హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. దీపావళికి మా పూజ అయితే పెయింట్ షాప్ పూజ ఈరోజు జరుగుతుంది చూడండి. దసరా పండుగ అప్పుడు చేయలేదు మేము. మా అత్తమ్మ చనిపోయిండే అందుకోసమేనే, మా చిన్న అత్తమ్మ చనిపోయింటే ముట్టుండే అందుకోసం చేయలేదు మేము. ఇప్పుడు చేస్తున్నాం చూడండి. దసరా పండుగ అప్పుడైతే బాగా గ్రాండ్గా చేస్తాము. అప్పుడు చేయలేదు కదా, అట్లే వదిలేస్తే ఎట్లా అని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాము. అందరూ కూడా తక్కువ మంది వచ్చినారు, ఎక్కువ మందికి ఎవరికి చెప్పలేదు మేము. ఇంటి దగ్గర దసరా అప్పుడైతే బాగా గ్రాండ్గా పెట్టుకుంటాము, బంధువులకు అందరికీ చెప్తాము. ఇంకా కూలోళ్ళు బేల్దారులు అందరూ వచ్చేస్తూ ఉంటారు, చాలా మంది వస్తారు. ఇప్పుడైతే వీళ్ళు మాత్రమే వచ్చినారు చూడండి, మైన్ మైన్ వాళ్ళే వచ్చినారు. మా పెయింట్ షాప్ అయితే ఎలా ఉందో చూడండి. పెయింట్ షాప్ పూజ అయితే చేస్తాం. మిషన్లు అట్లే పెట్టకూడదు కదా, సంవత్సరం అంతా పని చేస్తాం మనము. బాగా పని చేయాలంటే మనం పూజ చేయాలి కదా, అందుకే మనము ఇప్పుడు పూజ చేస్తాం చూడండి. మా పెయింట్ షాప్ పూజ ఒకసారి చెప్తున్నాను కదా, మా పెయింట్ షాప్ ఉంది, మేమంతా ఇట్లా పూజ చేయాలని చెప్పేసి చెప్తున్నాను. వీడియో కూడా తీస్తానని చెప్తున్నాను, తీయలేదు, నాకు కుదరలేదు, అందుకోసమే నేను తీయలేదు. ఫోటోలకు పూజ అయితే చేసేస్తా ఉన్నాను. ఇంకా ఫోటోలకు పూజ చేసిన తర్వాత మేము అంత పూజ అయితే రెడీ చేసేస్తాము. భోజనాలు అట్లా కార్యక్రమాలు ఏం పెట్టుకోలేదు ఈసారి. మేము ఊరికే బట్టలు ఇచ్చేసి అందరికీ స్వీట్లు ఇచ్చేసి వాళ్ళకి భోజనాలకి డబ్బులు ఇచ్చేస్తున్నాం అంతే. ఏం పెట్టుకోలేదు మేము, అట్లా కార్యక్రమాలు ఏం పెట్టుకోలేదు. జనం కూడా చూడండి, ఎవరిని పిలిచలేదు మేము. మేము మాత్రమే ఇంట్లో వాళ్ళు పూజ చేసేసుకుంటా ఉన్నాము. వీళ్ళు చూడండి, వాళ్ళ మేస్త్రికి అంతా ఇట్లా పూలు వేసేసి పూలేసి వస్తూ ఉంటే మిషన్కి లోపల నుంచి వచ్చే వాళ్ళకి ఇట్లా పూలు తీసుకొని వేస్తాను, స్వాగతం పలుకుతూ ఉన్నారు వాళ్ళకి. అందరూ కూడా మంచి వాళ్ళు, మా బేల్దారులు అందరూను బాగా మంచిగా ఉంటారు, బాగా అంతా కలిసిమెలిసి బాగా పని చేసుకుంటారు, కొట్లాడుకోరు, బాగా మంచిగా కలిసిపోతారు అందరూను, మంచి వాళ్ళు అందరూను. చూడండి, అందరూ కూడా బండ్లు వేసుకొని వచ్చేస్తున్నారు. వాళ్ళ బండ్లు కూడా అంతా క్లీన్ చేసేసుకొనేసి వాళ్ళ బండ్లకి బొట్లు పెట్టుకొని పూలు వేసుకొని అంతా ఇక్కడే కూడా పూజ చేసేసుకొనేస్తారు వాళ్ళు. నేను ఇంకా పైన అయితే అంత ఫోటోలకంతా క్లీన్ చేసేసి పూలేసి దీపాలు వెలిగించేసి ఇంకా టెంకాయ అన్నీ కొట్టేసి పూజ చేసేస్తాను చూడండి. పూజ చేయాలంటే గాలి వస్తుంది, వర్షము 3 రోజుల నుంచి వర్షం జడి పట్టుకొనేసింది మాకి. అంత ఎదురుగాలి కదా, ఇక్కడ షాపు మాది ఒకటే ఉంది సింగిల్గా, రోడ్డు పక్కనే ఉంది. ఇదంతా ఖాళీ ప్లేసు, గాలి వచ్చేస్తుంది ఎక్కువ, చల్లగా వస్తుంది, వర్షం పడుతూనే ఉంది, ఆగనే లేదు. వీళ్ళు చూడండి ఇంకా పీపీలు ఊపేస్తూ ఉన్నారు, అంతా పీపీలు ఇట్లా కట్టుదామని చెప్పేసి అంతా పీపీలు ఊపుతుంటారు. పంపు అట్లది ఉంటే గాలి కొడతాం కదా, అట్లా పంపు ఉంటే దాన్ని అంతా నీట్గా ఇట్లా చేయొచ్చు. పంపు లేదు కాబట్టి వాళ్ళు నోటితోనే ఊపుతా ఉన్నారు. అవి చలికి అంతా మెత్తగా అయిపోయినాయి చూడండి అవంతా పీపీలు కూడాను. వీళ్ళకి ఇంకా టెంకాయ కొట్టేస్తున్నాను. టెంకాయ కొట్టేసిన తర్వాత అన్ని నీళ్ళు వేసేసి మేము పూజ అంతా అయిపోతుంది. నేనైతే పూజ చేసేస్తాను, ఇంకుంటే పనులంతా వీళ్ళే చూసుకొనేస్తారు. పూజ చేసేదాకా నాదంతే. బండ్లకు కూడా అట్లా ఊరికే బొట్లు పెట్టేస్తాను అంతే, వాళ్ళే అన్నీ చేసేసుకొనేస్తారు.
ఇంకా అన్నీ పూజ చేసుకొని బొండ్లకంతాన పూలు వేసుకొని అన్నీ చేసుకుంటారు. వాళ్ళే కడిగేసుకొని అన్నీ వాళ్ళే చేసేసుకుంటున్నారు. వీళ్ళు పీపీలు ఊదిందే ఊదిందే చూడండి ఇద్దరును. ఆయప్ప గుచ్చకపోతా అన్నాడు, గుచ్చ దూరుకో పగిలిపోతాయి అంటా ఉన్నాడు, వేస్ట్ అవుతాయని. తర్వాత మనకి తక్కువ పడతాయి ఇవంతా ఇక్కడ కట్టేకి అని చెప్పి ఇట్లా ఊదుతా ఉన్నారు పీపీలు అన్నీ. ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత బొట్లు పెట్టేసేసి టెంకాయకి పెట్టేసేయాలి. అట్లే పెట్టకూడదు. మనం ఎప్పుడైనా టెంకాయ కొట్టినప్పుడు పసుపు కుంకుమ పెట్టేసేయాలి. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత మనం టెంకాయ కొద్దిగా పీకేసి, నారు కొద్దిగా పీకేసి, పసుపు కుంకుమ పెట్టేసి ఫోటోల దగ్గర పెట్టేసేయాల. ఇట్లా ఇట్లా చేస్తున్నామంటే చాలా మంచిది మనకి. ఎట్లా అంటే అట్లే కూడా పూజలు చేయకూడదు మనము. ఇంకా కర్పూరం బిళ్ళ తీసేసుకొనేసి ఆరతి ఇచ్చేస్తే నా పని మీకు ముగిచ్చేస్తుంది. వీళ్ళకంతా కూడా ఆరతి ఇచ్చేస్తే మనము పొద్దున్నేనే వచ్చినా కూడా పని అయితే కాలేదు. ఎంత పొద్దున్నేనే అక్కడ ఇంట్లో పూజ చేసేసి చిన్నగా ఆయుధాల పూజ కూడా ఇంట్లో పెట్టుకున్నాము. ఎవరికి చెప్పలేదు అక్కడ ఇంటి దగ్గర. మా ఆయన, నేను, పిల్లలు మాత్రమే చిన్నగా కొన్నే కొన్ని అట్లా పెట్టేసి సామాన్లు పూజకు పెట్టినా. ఎందుకంటే సంవత్సరం కదా, కాళ్ళు చేతులకి అట్లా తగలకూడదు. ఏమన్నా ఆయుధాల పూజ అంటే మనం పూజ చేసుకోవాలి కదా, సంవత్సరం అంతా పని చేస్తూ ఉంటారు అవుట్లో, మనకి ఏ ప్రమాదాలు జరగకూడదు అని చెప్పేసి ఇంట్లో తీసేసుకొనేసి కొద్దిగా అట్లా పూజ చేసేస్తున్నాము మామూలుగా మేము. ఇంకా పూజ చేసుకొనేసి అక్కడ ఇంట్లో కూడా దీపాలు పెట్టేసి అంతా చేసి వచ్చే తలకేనే చాలా లేట్ అయిపోయా. ఇక్కడ అంతా రెడీ చేసేసుకొని రావాలా అని చెప్పేసి ఈ షాప్ దగ్గర మూడు మిషన్లు ఉంటాయి. మూడు మిషన్లకి అంతా క్లీన్ చేసి, అంత దుమ్ము పట్టింటాయి కదా. రోడ్డు పక్కనే ఉండేది మా షాపు. అంత బస్సులన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా, వెహికల్స్ అన్నీ, దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది. ఆ గాలికి అంతా దుమ్ము నిండిపోయి ఉంటుంది. అవంతా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి పూలేసి అన్నీ రెడీ చేసి ఇంకా వీళ్ళకైతే కర్పూరం ఆరతి ఇచ్చేస్తా ఉన్నాము. ఆ కర్పూరం ఆరతి ఇచ్చిన తర్వాత
బూది గుమ్మడికాయ మా ఆయన దిష్టి కోసం దీన్ని అయితే ఇట్లా ఓపెన్ చేస్తున్నాడు చాకు తీసేసుకొనేసి. మనకి నరదృష్టి ఎంత ఉన్నా కూడా బూది గుమ్మడికాయతో ఇట్లా అమావాస్య రోజు, మంగళవారం రోజు ఇట్లా చేసినాం అనుకోండి, మనకి దృష్టి అనేది పోతుంది. చాలా దృష్టి కండ్లు ఉంటాయి కదా, షాపుకి కానీ ఇంటికి కానీ మనుషులు కానీ దృష్టి ఇడుస్తూ ఉంటారు. ఇట్లా మనం బూది గుమ్మడికాయ ఇట్లా పండుగల టైము కొట్టినాం అనుకోండి, ఓపెన్ చేసేసి దాంట్లో పసుపు కుంకుమ వేసేసి, ఇంకా ఇవి కాయన్లు ఉంటాయి కదా, రూపాయి కాయిన్లు, రూపాయి కాయిన్లు కూడా వేసేసేయాలి దీంట్లోకి. రూపాయి కాయిన్లు అంటే మనకి ఎన్నైనా వేయచ్చు, మన ఇష్టం అది. పసుపు కుంకుమ ఖచ్చితంగా వేయాల. అవన్నీ వేసేసి ఒక చాకు తీసేసుకొనేసి మిక్స్ చేసేయాల. కాయిన్లు వేసేసి తర్వాత మూసేసేయాల. మూసేసిన తర్వాత దీంట్లోకి చూడండి, ఇంకా దృష్టి అనేది తీయాల. దీంట్లో దృష్టి తీసేసేకి దీన్ని రెడీ చేసేసి మా ఆయన పెట్టేస్తూ ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత అందరికీ ఆరతి ఇచ్చేసి మిషన్లు కూడా ఆరతిద్దామనేసి ఇంకా వీళ్ళు బయట ఉండ్రి, అందుకే పిలిచేసి ఇంకా వీళ్ళకి కూడా ఆరతి ఇచ్చేద్దామని చెప్పేసి ఇచ్చేసాము. లోపల మిషన్లు కూడా ఆరతి ఇచ్చేసేయాల, ఎందుకంటే మిషన్లు ఇవి మనము పెయింట్ మిషన్లు ఉంటాయి కదా, పెయింట్లు కలిపేవి, ఆ మిషన్లకి ఆరతి కర్పూరం ఆరతి ఇచ్చేసి అప్పుడే మా ఆయన పూలు అన్నీ వేసేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేస్తున్నారు. ఇంకొకతే చేసుకునే కాయలేదు అని చెప్పేసి అన్నీ కూడా పిల్లలు మా ఆయన అంతా తుడిచేసి ఇవంతా క్లీన్ చేస్తున్నారు. నేను వచ్చే తలకైనా రెడీ చేసేస్తున్నారు చూడండి, నీట్గా అంతా తుడిచేసి తేంబట్టతో అన్నీ రెడీ చేసేస్తున్నారు. అండర్ గ్రౌండ్లో కూడా ఉంది ఒక మిషన్ పెయింట్ అంతా. ఇక్కడ వచ్చేసి అండర్ గ్రౌండ్ చూడండి, నేను కింద పోతున్నాను కదా, ఇది అండర్ గ్రౌండ్. దీంట్లో అంతా సరుకు ఎక్కువ పెట్టేస్తున్నారు కదా స్టాకు పెయింట్లు. ఇక్కడ ఒకటి నెరలెక్కది ఇది ఉండేది, ఇక్కడ నెరలెక్క మిషన్ ఉంది, దీనికి కూడా చేయాలా. ఇక్కడ ఇంకా ఫస్ట్ టైం ఇంకా ఇది తీసుకొచ్చిండేది కదా కొత్తది, అందుకే దీన్ని కూడా ఇట్లా పూజ చేసేస్తామని చెప్పేసి వచ్చేస్తున్నాను. పైన 3 మిషన్లు ఉన్నాయి కదా, ఇక్కడ కింద కూడా ఒక మిషన్ ఉంది. ఇంకా దీనికి కూడా పూజ చేసేస్తే పని అయిపోతుంది నాకు. ఇక వచ్చేసి పూజ అయిపోయేది, ఇంకా వాళ్ళే ఉండే పనులన్నీ కూడా చేసేసుకొనేస్తారు చూడండి. అప్పుడే ఒకసారి పెట్టింటు కదా, అప్పుడైతే ఒకటే ఉండింది ఏషియన్ పెయింటే. తర్వాత ఈ పండుగ వచ్చే తలకనే ఇంకా 2 పెయింట్లు డీలర్షిప్ తీసుకున్నాము, అన్నీ కూడా డీలర్షిపే. పూజ అయిపోయింది నాది. మేము దసరా ఆవిడ కూడా బండ్లు కూడా పూజ చేయలేదు కదా, అందుకోసమే బండ్లు కూడా పూజ చేద్దామని చెప్పేసి అంతా కడిగేస్తున్నారు. ఇంకా వీళ్ళు కూడా అందరూ బేల్దారులు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా నీట్గా కడిగేసుకొని పూజ చేద్దామని చెప్పేసి వాళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టేద్దాము అనుకుంటా ఉన్నారు. చూడండి ఎలా కడుగుతారు.
రాండి రాండి. భలే వస్తాను కదా.
చాలు కట్ చేయి.
పెద్ద వీడియోనే ఉంది. పక్కరా.
పెయింట్ అంగడిలో డబ్బాలు గేరువే తీసుకొని అందరూ తలాగో సొమ్ము తీసుకోండి.
మామా. ఏండి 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 అంతా ఏండి. ఏ ఆసిఫ్ భాయ్ చూడే.
బండ్లన్నీ కడిగేస్తున్నారు కదా, ఆ బండ్లకి అంత బొట్లు పెడదామని చెప్పేసి పసుపు కుంకుమ తీసుకొని పోయినాను. ఇంకా ఎవరి బండ్లు వాళ్ళు కడుక్కొని వేస్తున్నారు నీట్గా, అన్ని నీళ్ళు తొట్టిలో నీళ్ళు తీసేసుకొనేసి సంపులో ఎవరి బండ్లు వాళ్ళు కడిగేస్తున్నారు కదా. నేనైతే బొట్లు పెట్టేస్తాను. బొట్లు పెట్టిన తర్వాత ఇంక అన్నీ వాళ్ళే పూలు అన్నీ వేసేసుకొనేస్తారు. అన్ని బండ్లకి బొట్లు పెట్టేస్తాను చూడండి. ఇంకా మా దీపావళి పండుగ అయితే ఇలా జరిగింది. ఇంటికి వెళ్ళేసి ఇంకా దీపాలు పెట్టాలా, డమాకులు కాల్చాలా, చాలా పనులు ఉన్నాయి ఇంటి దగ్గర. షాప్ దగ్గర అయితే ఈ పనులు అయితే పూజ అయిపోతే తొందరగా మాకు పనులు కూడా అయిపోతాయి. వీళ్ళంతా కూడా వెళ్ళిపోతారు కదా. ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళకంతా స్వీట్లు ఇచ్చేసి ఇంకా పంపించేయాల. చూడండి, పూలు కూడా అంతే. నేను ఒక పక్క అంతా బొట్లు పెట్టేస్తా ఉంటే మా పిల్లలును వీళ్ళంతా కలిసి పూలు వేసేస్తూ ఉన్నారు బండ్లకంతా. మనం దసరా పండుగ కాబట్టి చేయలేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా చేయాలా. సంవత్సరంలో ఒకసారైనా మనము ఆయుధాల పూజ అయినా, బండ్ల పూజ అయినా, ఇంకా షాప్ పూజ అయినా చేసినే చేయాలా. మాకు ముట్టు ఉంటుంది కదా, ఒక అవ్వ చనిపోయింది మా బంధువుల అవ్వ, అందుకోసమనే అవ్వ చనిపోయిండే దానికి మేము పూజ చేయలేదు. ఇప్పుడు చేసేస్తున్నాము. ఇంకా మేము ఈ పూజ అంతా అయిపోతే మాకు ఇంకేం ముట్టు ఉండదు కదా, ముట్టు లేదు కాబట్టి స్వామి వాళ్ళకి అడిగేసి ఇంక చేయొచ్చు అనే దానికేనే 3 నెలలు అయిపోయింది వాళ్ళకి చనిపోయిండేది. మేము దానికి పూజ చేసేస్తున్నాము. ఈ పూజ అయిపోతే చాలు అని చెప్పేసి దసరా పండుగ అయితే మేము బాగా గ్రాండ్గా చేస్తాము. కానీ మాకు అప్పుడు ముట్టుందని చెప్పేసి చేయలేదు. ఎప్పుడు పండుగలు అప్పుడు చేస్తేనే చాలా ఖుషిగా ఉంటుంది. ఇవన్నీ కూడా దసరా పండుగ కూడా చేస్తాము, అప్పుడు చాలా ఖుషిగా ఉండేది. ఇంకా చూడండి, మన ముట్ట ఇది గుమ్మడికాయ కొట్టేకి పూలారం వేస్తాడు బష హనుమంతుకి వేస్తున్నాడు చూడండి. ఈ తిప్పని వచ్చేసి బొట్టు పెడతా ఉన్నాడు. నువ్వు బొట్టు పెట్టుకొని నీట్గా పులారం వేసుకొనేసి గుమ్మడికాయ దృష్టి తీసి వేయాలని చెప్పేసి వీళ్ళంతా ఇట్లా వేస్తూ ఉన్నారు చూడండి. చూసారు కదా, వీళ్ళంతా మా బేల్దారులు పూలారం వేసేస్తూ ఉన్నారు. ఫుల్ హ్యాపీగా ఉంటారు వీళ్ళంతా, బాగా పని చేసుకొని బాగా నవ్వు నవ్వుతూ ఉండేస్తూ ఉంటారు. అందరూ కలిసిమెలిసి ఉంటారు. మా గుంపులో అయితే ఎవరు పీకలాడుకోరు, చాలా బాగా పని చేసుకుంటారు, చాలా బాగుంటారు వీళ్ళు. చూడండి, చాలా మంచి వాళ్ళు అందరూ కూడాను. పూలు తీసుకొని అందరూ పూలు ఇసురుకుంటూ ఉంటారు వీళ్ళకంతానా, మంచి వాళ్ళు వీళ్ళు. ఇంకా మా ఆయన కర్పూరం వేసేసి వెలిగిస్తూ ఉన్నారు, దృష్టి తీసేసి ఇంకా కొట్టేసేయని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూడండి, ఇట్లయితే మా పూజ అయితే ఇలా జరిగింది. మీరు ఎట్లా పూజలు చేసారో మీరు కూడా అంతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అబ్బాయి చూడండి పూలు వేసేస్తూ ఉన్నాడు. ఇట్లా బాగుంటారు, అంతా బాగా హ్యాపీగా ఉంటారు, నవ్వు నవ్వుతూ ఉండేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా దృష్టి తీసేయాల. ఎవరైనా అంతే పండుగల పూట ఇట్లా ఎట్లా కండ్లన్నీ దృష్టి కండ్లు పడినా కూడా మనం ఇట్లా గుమ్మడికాయతో దృష్టి తీసినాం అనుకోండి, మనకి దృష్టి అనేది పోతుంది ఖచ్చితంగా. అందరూ కూడా ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ కొట్టనే కొట్టాల మనము. నరదృష్టి అనేది చాలా నల్లరాయినా పగులుతుందంట. గుమ్మడికాయ పగలగొట్టేసేసి మనము తర్వాత వచ్చేసి గుమ్మడికాయ ఆ సైడు ఈ సైడు తీసుకొని పెట్టేయాల. కుడి చేతిలో ఎడమ చేతిలో, ఎడమ చేతిలో కుడి పక్క అట్లా పెట్టేసేస్తే మనకి మంచిది, దృష్టి వెళ్ళిపోతుంది. కాలు కడుక్కొని లోపలికి రావాల. తర్వాత గుమ్మడికాయ కొట్టిన తర్వాత దృష్టి తీసింటారు కదా, కాలు కడుక్కొని లోపలికి రావాలి. వీళ్ళ ఆనందం వీళ్ళు చూసారు కదా ఎంత ఖుషిగా ఉన్నారు. వీళ్ళంతా పూలు తీసేసుకొనేసి గుమ్మడికాయ కొట్టినందుకు వీళ్ళంతా.
ఇట్లు తిరుగు ఆసిఫ్ భాయ్, ఇట్లు తిరుగు.
నువ్వు తీసుకొని తినా. మాకు
అది బాగా అయిపోయింది అక్కడ. అక్కడేసేయ్. తినిపిరా, కాసేపు తినిపి.
తినిపిది.